దివ్య పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ వన్ దీపము. ఓగిరం పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆహారం. కచ్చు పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ కాంక్ష. పుత్రుడు ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బొట్టె. అరుంధతి ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ టూ ఆరం జ్యోతి. ఉత్తరీయం వికృతి పదం. ఆన్సర్ ఆప్షన్ వన్ ఉత్తరీగం. విజ్ఞానము పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విజ్ఞానము. మొలక పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ మూలిక. ప్రాణము ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ పానము. ముఖం పదానికి వికృతి పదం. ఆన్సర్ ఆప్షన్ టూ మొగం. మేఘము ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ వన్ మొయిలు. నిచ్చలు పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నిత్యం. అక్షరం గుండ్రంగా ఉంది. ఇక్కడ అక్షరం అనే పదానికి గీత గీశారు. గీత గీసిన పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అక్కరం. అబ్బురం ఈ పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ అద్భుతం. జముడు ఈ పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ యముడు. పత్తనము పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ వన్ పట్టణము. దృష్టి ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ వన్ దిష్టి. నిబ పదానికి వికృతి పదం. ఆన్సర్ ఆప్షన్ టూ నెపం. తానము పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ స్నానము.
అంకము అను పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ అక్కు. మత్స్యము పదానికి వికృతి పదం. ఆన్సర్ ఆప్షన్ త్రీ మత్స్యము. కర్జము పదానికి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ వన్ కార్యము. బ్రద్న ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రొద్దు.